ఒక పెద్ద అడవిలో ఎత్తైన చెట్టుపై ఒక కాకి జంట సంతోషంగా నివసించేది. కానీ ఆ చెట్టు దగ్గరలో ఒక నల్లపాము కూడా ఉండేది. ప్రతిసారి ఆ కాకి గుడ్లు పెట్టినప్పుడు ఆ నల్లపాము వాటి గుడ్లన్నిటినీ తినేసేది. కాకులు చాలా బాధపడ్డాయి. మన పిల్లల్ని ఎలా కాపాడాలి అని ఆందోళన చెందాయి. పాముతో పోరాడడం ప్రమాదమే, కానీ దాన్ని ఆపకపోతే తమ ప్రాణాలకే ప్రమాదమని గ్రహించాయి. ఒకరోజు వారిద్దరూ తమ తెలివైన స్నేహితుడైన నక్క దగ్గరికి వెళ్లారు. నక్కతో జరిగిందంతా వివరించారు. నక్క, పాములతో యుద్ధం ప్రమాదం, వాటిని తెలివితోనే ఓడించాలి అని కాకులతో చెప్పింది. రాజకుమార్తె తను స్నానం చేసే సమయంలో తన ఆభరణాల్ని పక్కనుంచుతుంది. మీరు ఒక బంగారు ఆభరణాన్ని తీసుకుని ఎగరండి. కాపలాదారులు మీ వెనకే వస్తారు. వాళ్ళు చూస్తున్న సమయంలోనే ఆ ఆభరణాన్ని పాము పుట్టలో వేసేయండి. మిగతా పని వాళ్లే చూసుకుంటారు. ఆ జంట పక్షులు రెండు వారి మిత్రుడు చెప్పినట్టుగానే రాజకుమార్తె స్నానం చేయడానికి నది దగ్గరికి వచ్చినప్పుడు ఒక కాకి అక్కడికి వెళ్ళి మెరుస్తున్న బంగారు ఆభరణాన్ని తీసుకొని ఎగిరింది. నక్క చెప్పినట్టుగానే కాకి వెనకాల కాపలాదారులు కేకలు పెడుతూ వెంబడించారు. కాకి తన నోట్లో ఉన్న నగని సరిగ్గా గురిచూసి పాము ఉండే పుట్టలోకి జారవేసింది. అది చూసిన కాపలాదారులు ఆ నగను ఎలాగైనా తీసుకోవడానికి పాము పుట్టని ధ్వంసం చేశారు. పాము అక్కడికక్కడే చనిపోయింది. ఆభరణాన్ని తీసుకున్న కాపలాదారులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి కాకులు గుడ్లు సురక్షితం. కాకులు ఎంతో సంతోషంగా జీవించి వాటి పిల్లల్ని కాపాడుకున్నాయి. కథ యొక్క నీతి: శక్తితో కాకుండా తెలివితో సమస్యలను పరిష్కరించడం జీవితంలో చాలా ముఖ్యం.